హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆదివారం ఉసిరికాయను ఎందుకు తినకూడదు? తింటే ఏమవుతుంది? చాలామంది ఈ మాట చెప్పడం మీరు వినే ఉంటారు. ఆదివారం నాడు అస్సలు ఉసిరికాయను తినకూడదని చెప్తారు. దాని వెనుక కారణమైతే ఉంది. అసలు ఆదివారం నాడు ఉసిరికాయను ఎందుకు తినకూడదని పెద్దలు చెప్పారు అనే విషయం గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆదివారం ఉసిరికాయను ఎందుకు తినకూడదు? హిందువులు మొక్కలన్నిటినీ, చెట్లను కూడా పూజిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ప్రతి హిందూ ఇంట్లో తులసి మొక్క ఉంటుంది. తులసి మొక్కని లక్ష్మీదేవిగా భావించి ప్రతిరోజు ఆరాధిస్తూ ఉంటారు. తులసి మొక్క దగ్గర దీపారాధన చేస్తే కూడా విశేష ఫలితాలు ఉంటాయి. అయితే తులసి మొక్క గురించి తెలిసి, తులసి మొక్క విశేషం గురించి అందరికీ తెలుసు. ఉసిరి గురించి చాలా మందికి తెలియని విషయాలు ఉన్నాయి. అవి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉసిరి విశిష్టత: ఉసిరి మొక్కను పూజించడం, ఉసిరి చెట్టు కింద దీపం పెట్టడం, ఉసిరి దీపాన్ని పెట్టడం, ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేయడం, ఇటువంటివి మనం చేస్తూ ఉంటాం. అలాగే ఉసిరికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటాం. కార్తీక మాసంలో అయితే ఉసిరి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలాగే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద కూర్చుని భోజనం చేస్తాము. క్షీరాబ్ది ద్వాదశి రోజు అయితే తులసితో పాటు ఉసిరిని కూడా పూజించడం జరుగుతుంది. తద్వారా అనేక ప్రయోజనాలను పొందవచ్చు, సంతోషంగా ఉండవచ్చు. ఉసిరి జననం: క్షీరసాగర మదనంలో పుట్టిన అమృతం కోసం దేవదానవుల మధ్య అమృత భాండం కోసం పెనుగులాట జరిగింది. ఆ సమయంలో కొన్ని అమృతం చుక్కలు భూమిపై పడ్డాయి. అదే ఉసిరిగా మారిందని హిందువుల నమ్మకం. ఉసిరిలో పులుపు ఎక్కువగా ఉంటుంది. ఉసిరిని తీసుకోవడం వలన అనేక రకాల అనారోగ్య సమస్యలకి దూరం ఉండవచ్చు. సీజనల్ వ్యాధులకు దూరంగా ఉండటానికి ఉసిరి ఔషధంగా పనిచేస్తుంది. ఉసిరి ఆరోగ్యానికి సంజీవిని అని చెప్పవచ్చు. ఉసిరి దీపాన్ని ఎందుకు పెట్టాలి? ఉసిరికాయ విష్ణువు యొక్క స్వరూపం. ఉసిరి చెట్టు ముందు దీపం వెలిగిస్తే దోషాలు తొలగిపోతాయి. ఉసిరికాయను దీపాన్ని పెట్టడం వలన అనారోగ్య సమస్యల వలన మన దరి చేరవు. ఉసిరికాయను ఆదివారం ఎందుకు తినకూడదు? చాలామంది ఈ మాట చెప్పడం మీరు వినే ఉంటారు. ఆదివారం నాడు అస్సలు ఉసిరికాయను తినకూడదని చెప్తారు. దాని వెనుక కారణమైతే ఉంది. అసలు ఆదివారం నాడు ఉసిరికాయను ఎందుకు తినకూడదని పెద్దలు చెప్పారు అనే విషయాన్ని చూస్తే సూర్యునికి సంబంధించిన రోజుల్లో ఉసిరికాయని తినకూడదని ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం తెలుస్తుంది. గ్రహణం, అమావాస్య, సంక్రాంతి లాంటి రోజుల్లో కూడా ఉసిరికాయను తినకూడదు. పద్మ పురాణం ప్రకారం చూసినట్లయితే అన్ని దేవతల పూజల్లో కూడా ఉసిరికాయను ఉపయోగించడం జరుగుతుంది. చాలా శుభప్రదమైనది. కానీ సూర్యునికి మాత్రం విడిచి పెట్టాలి. సూర్యుడు తప్ప మిగిలిన వారందరి పూజల్లో ఉసిరికాయను ఉపయోగించడం జరుగుతుంది. అది పనిచేస్తుంది. కానీ సూర్యుడు వారాల్లో సూర్యుడు తిథి ఉన్నప్పుడు ఉసిరికాయను తీసుకోకూడదు. అందుకనేమో సప్తమి ఆదివారం నాడు ఉసిరికాయను తినకూడదు. ఎవరైతే ఆదివారం నాడు ఉసిరికాయ తింటారో వాళ్లకు ఆయుక్షీణం కలుగుతుంది. అంతేకాకుండా జీవిత భాగస్వామికి కూడా ఇబ్బందులు వస్తాయట. కాబట్టి ఇలా సూర్యునికి సంబంధించిన వారాల్లో, సూర్యునికి సంబంధించిన తిథుల్లో ఉసిరికాయను తినకూడదని అంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.